ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ఆగస్టు మాసములో కర్కాటక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఆగస్టు మాసములో కర్కాటక రాశి వారికి ఈ యొక్క జన్మస్థానము నుంచి రవి సంచార ప్రభావము చేత కుజ ప్రతికూలత ఏర్పడుతుంది. తద్వారా ఈ యొక్క ఆగస్టు మాసములో కొంత గజిబిజి వాతావరణము వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి కలిగేటువంటి సందర్భాలు ఉంటాయి. ఆనందముగా ఉద్యోగము చేసుకునేటువంటి వారైనా వ్యాపారం చేసుకునేటువంటి వారినైనా సరే చెడగొట్టడానికి వారి యొక్క బుద్ధిని మార్చే విధంగా చుట్టుపక్కల కొంతమంది వ్యక్తులు తయారవుతూ ఉంటారు. అసందర్భంగా వారితో చర్చను పెట్టుకుంటూ వీరికి ఉన్న ఆలోచనని మార్చుకుని వారు చెప్పిన విధానంలో వెళ్ళటం చేత కొంత నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయములో కర్కాటక రాశి జాతకులు ఆగస్టు మాసములో వైద్యుని యొక్క సలహాలను పాటించడము మంచిది. సొంత వైద్యము చేత కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కుజ ప్రతికూలత ప్రభావం చేత ఎక్కువ బద్ధక ప్రమాదములు వీరికి కలుగుతూ ఉంటాయి. ఏ పనినైనా సరే సకాలములో పూర్తి చేయకుండా కొంత ఆలస్యముగా పూర్తి చేసేటువంటి ప్రమాదము కుజ ప్రభావం చేత జరుగుతుంది. ఎవరైతే గనక పెట్టుబడితో కూడుకున్నటువంటి వ్యాపారములు ప్రారంభించి ఉన్నారో అటువంటి వారికి ధన ఇక్కట్లు తప్పవు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు తొందరపాటుతో భూమిని కానీ, ఆభరణాలను కానీ, వాహనాలను కానీ కొనకూడదు. ఎందుకంటే ఇప్పుడు నచ్చింది ఒక 6 మాసాల తర్వాత వికటించవచ్చు. కాబట్టి ఆలోచనతో నిర్ణయాన్ని తీసుకోవటం కర్కాటక రాశి జాతకులకి, విదేశాలలో ఉన్నటువంటి వారికి ఉపయుక్తం. అలాగే స్త్రీలు ఎవరైతే కనుక కర్కాటక రాశి వారు ఉన్నారో వారు తప్పనిసరిగా ఏ విషయములో కూడా జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. మన యొక్క మిత్రభావముతో ఉండేటువంటి వారిని కూడా మనము అప్పు ఇవ్వటం కానీ, వారి దగ్గర అప్పు చేయటం కానీ మంచిది కాదు. అప్పు చాలా ప్రమాదాన్ని చేస్తుంది. కుజుడు ప్రతికూలతలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు చేసేటువంటి అప్పు కొంత కష్టముతో తీర్చాల్సి వస్తుంది. తీర్చాలి అని అనుకుంటే, లేదు ఎదుట మనిషికి మనం టోపీ పెట్టాలనుకుంటే అది తప్పనిసరిగా ఇప్పుడు మనం టోపీ పెట్టవచ్చును, ఫ్యూచర్లో మనకి చాలా పెద్ద కుచ్చు టోపీ పరమాత్మ పెడతాడు. ఇది తథ్యం. కాబట్టి మోసపూరితమైనటువంటి ఆలోచనని చేయకూడదు. కొంతమందికి నిత్యము ఏదో ఒక రకముగా వ్యాపారము కోసము, వ్యవహారము కోసము తిరుగు ఉద్యోగాలు చేసేటువంటి వారు, అంటే క్యాంపులు ఎక్కువ తిరిగేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదములు పొంచి ఉన్నాయి. వాహన ప్రమాదములు కానీ, రోడ్డు దాటుతున్నప్పుడు పడటము కానీ. విద్యార్థులు కూడా ఇతరుల యొక్క వాహనాలను తీసుకుని ప్రయాణం చేయకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా వాటిని మానేయాలి. అలా మీరు గనక ఇతరుల యొక్క వాహనం మీద ప్రయాణం చేసినట్లయితే ప్రమాదం తప్పనిసరిగా జరుగుతుంది. తద్వారా కొంత అనారోగ్య సమస్యలు వస్తాయి. విద్యకి ఆటంకం, చదువుకి చాలా ఆటంకం కలుగుతుంది. కాబట్టి వాహన ప్రయాణాల విషయంలో కూడా కుజ ప్రభావము ఎక్కువగా ఉంది కాబట్టి మీరు జాగ్రత్త పడటం అవశ్యం. అలాగే అమావాస్య తరువాత కర్కాటక రాశి జాతకులకి శుభ ఫలితములు గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల యందు కొంత మెళుకువలను తెలుసుకుంటారు. అధికారుల చేత ప్రశంసని పొందుతారు. ఉద్యోగము మారాలి అనుకున్నటువంటి వారికి ఆ యొక్క మారేటువంటి సందర్భాలు కూడా కొన్ని గోచరిస్తున్నాయి. ఇష్టమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కూడా కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క ఆగస్టు మాసములో అమావాస్య తర్వాత గోచరిస్తుంది. అలాగే వ్యాపారములు పెంచుకునే విధముగా మీ ఆలోచనలు ఉంటాయి. అయినప్పటికీ తొందరపాటుతో మీరు ఎక్కువ ధనాన్ని పెట్టుబడి పెట్టి వేరే వారికి పూర్తిగా సరెండర్ అయిపోయి ధనము కోసమో వారికి బాగా పరపతుందనో ఒత్తిడి తీసుకుని మీరు వ్యాపారము చెయ్యవద్దు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పెట్టుబడి మీదే, ఒత్తిడి మీదే. ఏదో వాళ్ళకి తెలుసుట, మార్కెటింగ్ తీసుకొస్తారట, ఏదో ఇంకొకటి చేస్తారట అనేటువంటి వ్యవహారాన్ని నమ్మి మీరు బైండ్ అవ్వవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తోటి మహిళలతో కానీ తోటి వ్యక్తులతో కానీ మీరు అపారమైనటువంటి కరుణతో ఉండటం మంచిదే. అయినప్పటికీ మీరు మోసపోతున్నారు అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. విదేశాలలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా కర్కాటక రాశి జాతకులు ఆగస్టు మాసములో తొందరపాటుతో ఏ నిర్ణయాల్ని తీసుకోకూడదు. భార్యాభర్తల మధ్య ఎవరిని కూడా మనము ఆహ్వానపరచకూడదు. ఏ వ్యవహారం ఉన్నా ప్రేమతో వాత్సల్యముతో మాట్లాడుకుని అన్యోన్యముతో తీర్చిదిద్దుకోవాలి తప్ప ఇతరుల యొక్క వారి యొక్క ఆహ్వానము చేత కానీ వారి యొక్క చొరవ చేత కానీ మనము ప్రమాదములని కొని తెచ్చుకుంటాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి జాతకులు వాహన విషయముల్లో, ఆరోగ్య విషయముల్లో, ఇతరుల యొక్క విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ అమావాస్య తర్వాత కూడా మీకు కలిగినటువంటి లక్ష్మి స్థిరముగా ఉండి ధైర్యాన్ని కలగజేస్తుంది. తప్పనిసరిగా ఈ యొక్క ఆగస్టు మాసములో గణపతికి ప్రీతికరమైనటువంటి ఆభరణము చేయించటము కానీ, వస్తువుని చేయించటము కానీ, లేకపోతే గణపతికి ఇష్టమైనటువంటి ఏదైనా ఒక పూలమాలను సమర్పణ చేయటము కానీ, పండ్లని సమర్పణ చేయటము కానీ చాలా మంచిది కర్కాటక రాశి జాతకులకి ఆగస్టు మాసములో. గణపతి స్మరణ మీకు ఉన్నటువంటి కష్టాలను తొలగిస్తుంది ఆగస్టు మాసములో కర్కాటక రాశి వారికి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.